ఎడ్యుకేషన్ జరుగుతుంది మీరు ఎందుకైనా చేస్తారు చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారి వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ ఒక పడి ఏడుస్తున్నాం మేమేం చేస్తాం మేడం ఒక నిమిషం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీరు బాధ్యత ఉంది మాకు తెలిసే విషయం బాధ్యత గురించి మా పని ఎందుకు ఇబ్బంది పెడతారంట అంతే ఉండి బాబా

చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారి వచ్చి మొత్తం చెప్తున్నాను మీకు అర్థం కావట్లేదు నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో దడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం చెప్తున్నా మేమేం చేస్తున్నాం మేడం ఒక నిమిషం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీరు అంతే ఉండి బాబా మా బాబులో వీడియో కావాలంటే వాళ్ళ అబ్బాయి కొట్టే వీడియో వద్దంట చెప్పండి అక్క అక్క ఈ వీడియో ఎవరికైనా పెట్టండి చూస్తావా

మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది బాధ్యత ఉంది మాకు తెలిసే విషయం బాధ్యత గురించి నేను ఇక్కడ ఉన్నాం మా పని చేస్తున్నారు ఇబ్బంది అంతే అక్క అబ్బాయిలు కొట్టే వీడియో వద్దంట చెప్పండి వీడియో ఎవరికైనా పెట్టండి తీసుకుందాం వెళ్దాం అంతే ఉండి బాబు నా తిరుగుతున్నా